సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే గౌతమ్ గారు ఒక కంప్లీట్లీ ఎడ్యుకేషన్ ఫోకస్ ఉండే ఫ్యామిలీస్లో ఎక్కువ గ్లామర్ అవుట్ గోయింగ్ ఇది ఉండదు మీరు అన్నట్టు షెల్టర్డ్గా కూడా పెరిగారు బట్ వెన్ యూ కే ది ఇండస్ట్రీ ఎస్పెషలీ మీరు చేసిన స్పెషల్ సాంగ్ అనాలి ఇప్పుడు దాని ఐటమ్ సాంగ్ అంటారు యు ఆర్ ద ఫస్ట్ చికబుకరేలు బట్ ఇన్హిబిషన్స్ వదిలేయాలి ఓకే దిస్ నాట్ ఓకే ఓకే అనే విచక్షణ హౌ యూ డెవలప్ దట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్ యూ సెట్ షెల్టర్డ్ యాజ్ వెరీ షెల్టర్డ్ కానీ షెల్టర్డ్ ఇన్ ద సెన్స్ వేర్ నాకు బయట ప్రపంచానికి పెద్ద ఎక్స్పోజర్ లేదు మనుషులు మనుషుల తాలూకా ఒక రియల్ ఒక హాషర్ సైడ్ ఈ రియాలిటీస్ ఆఫ్ లైఫ్ ఎప్పుడు నన్ను చాలా ప్రొటెక్ట్ అనమాట అమ్మ అండ్ బట్ అట్ ద సేమ్ టైం చాలా ప్రోగ్రెసివే ఇప్పుడు ఒక ఆఫర్ తర్వాత ఒకటి అందరూ ఫోన్ చేయడం మొదలుపెట్టారు అని అనమాట ఎందుకంటే ఈ ఫిల్మ్ తాలూకా రషెస్ మెడ్రాస్లో చూసి ఎవరికి వొత్తమ్మాయి ఎవరికి గొత్తమ్మాయి అని చెప్పి అందరూ అడగడం మొదలుపెట్టారు బికాజ్ ఆ టైంలో మీరు ఇంట్రడక్షన్ అన్నప్పుడు అప్పటికున్న సీనియర్స్ అందరూ వర్ గెటింగ్ మ్యారేజ్ అండ్ యూ నో టేకింగ్ టైమ్ ఆఫ్ అండ్ ఆల్ దాట్ రాధా గారు సుహాసిని గారు ఆ తర్వాత రేవతి గారు వీళ్ళందరూ దేర్ ఆల్ లైక్ వేమ్ ఐ సీనియర్ నేను ఇండస్ట్రీలో అడుగుపెట్టేటప్పటికి వర్ యూనో గెటింగ్ నె నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ పెళ్లి చేసుకోవడానికి ఆ స్టేజ్కి వెళ్తున్నారు సో ఎక్కడో నా బ్రషెస్ చూశారు ఎవరి అమ్మాయి కొత్తగా ఉంది తెల్లగా ఉంది ఇవే మనకి ఫిక్సేషన్ ఇదే కదా స్టార్టింగ్ కాలింగ్ ఆఫ్ ఆ నమ్మతో ఆయన ఏంటి ఫోన్ చేస్తూనే ఉన్నాను వదిలేండి నా చదువు అని నేను చూసుకుంటున్నాను కదా అంటే దెన్ ఫైనజు కూర్చోబెట్టి చెప్పారు అనమాట చాలా ఆఫర్స్ వస్తున్నాయి నీకు చదువు అనేది ఎప్పటికీ వస్తుంది యూఆర్ అ గుడ్ స్టూడెంట్ ఎందుకంటే యూ ఎంజాయ్ ఇట్ నీ మెరిట్ మీద ఈ సీట్ తెచ్చుకున్నావు చదువుకుంటున్నావు కాస్త కొంతకాలం అయిన తర్వాత గ్యాప్ తీసుకుని మళ్ళీ చదువుకొచ్చినా కూడా యూ విల్ డూ ఎట్ దిస్ ఈస్ అన్ ఆపర్చునిటీ దట్ నాట్ ఎవ్రీబడి గెట్స్ ప్రతి ఒక్కరికి రాదు ఇలాంటి ఆపర్చునిటీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఏంటని మమ్మల్ని అడిగితే మాకు తెలియదు కానీ ఫిల్మ్ ఆ మీడియం ఆఫ్ ఫిల్మ్ అనేది మాత్రం చాలా గొప్ప కళ టెక్నికల్ గాను క్రియేటివ్ గాను పర్ఫార్మెన్స్ కానీ ఏదైనా సరే చాలా గొప్ప మీడియం అది ఇట్స్ అ గ్రేట్ ఆర్ట్ ఇట్స్ అమాల్గమేషన్ ఆఫ్ మెనీ గ్రేట్ ఆర్ట్స్ అని చెప్పి చెప్పాలి ఇది ఏంటి అని చెప్పి ఒక్క సినిమా చూసి చేసి ఎక్స్ప్లోర్ చేయాలని అనిపిస్తే గుడ్ కూడా లేదమ్మ నాకు వద్దు ఐమ్ నాట్ ఇంట్రెస్టెడ్ టెల్ టు గో అంటే వీ క్లోజ్ దట్ డోర్ అప్ టు యూ సో ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆలోచన చేస్తాడు సరే ఓట్ చేసి చూద్దాం ఆ ఒక్క సినిమా గాంధీనగర్ సెకండ్ స్టోరీ దట్ ఎక్స్పీరియన్స్ వాజ్ సో గుడ్ నన్ను ఎంత జాగ్రత్తగా సెట్పై చూసుకున్నారంటే అంత జాగ్రత్తగా చూసుకున్నారు రాజన్ ప్రసాద్ గారి గురించి తెలుసు మీకు కదా అది ఎంత తమిళలో ఎంత రగలి చేస్తారు అందరినీ అండ్ బట్ ద వాజ్ సో ప్రొటెక్టివ్ మీ అంత ప్రొటెక్టివ్గా అంత సాఫ్ట్గా చూసుకుని అట్ ద సేమ్ టైం వర్క్లో ఏం రావాలో అది కరెక్ట్గా అంత ఛాలెంజ్ ఇచ్చి అంత డిమాండ్ చేసి ఆ వర్క్ నా దగ్గర నుంచి రాబట్టి తెలుగు తెలియదు చీర కట్టుకోవడం చేత కాదు కెమెరా అంటే ఏంటో తెలియదు ఏ లైట్ ఏదో కూడా తెలియదు లైట్ అండ్ షాడో ఏంటో తెలియదు ఐ లర్న్ ఫ్రమ్ డే వన్ ఒక డ్రై స్పాంజ్ లాగా మొత్తం సోక్ చేయడం వల్ల అండ్ దాంట్లో ఒక స్పార్క్ పుట్టిందనమాట ఇసా ఓకే నెక్స్ట్ ఐ వాంట్ టు సీ ఐ వాంటూ సీ ఐ వాంటూ సీ అలాగెళ్ళిందనమాట సో అలాగా ఐ థింక్ ఆల్మోస్ట్ మోర్ దెన్ మీరు అసలు ఎక్కడ యాక్చువల్లీ నో ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్లో మోర్ దెన్ హండ్రెడ్ ట్వంటీ ఫిల్మ్స్ అందుకే అన్ని ఏళ్ళు చేసినట్టు అనిపిస్తుంది సో ప్రతి ఏడాది ఆల్మోస్ట్ ఎనీవే థర్టీన్ నుంచి ఒక ఏడాది నాకు సిక్స్టీన్ రిలీజెస్ అయ్యాయి సో ఐదు భాషలో చేసేదాన్ని నేను

అఫ్కోర్స్ నాతో ఏం చెప్పలేదు అండ్ నా స్టేట్ ఐ వాజ్ వాట్ హార్డ్లీ సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ అండ్ మెంటలీ చూస్తే నాకున్న ఆ షెల్టర్ నేచర్కి మేబీ ఓ ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ ఈక్వల్గా గా ఉండేది మైండ్ బట్ నాకు తెలియకుండానే ప్రాక్టీస్ మొత్తం వైండ్ అప్ చేసి తన లైఫ్ అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి కూతుర్నే ఒంటరిగా డెఫినెట్గా ఒక్క రోజు కూడా పంపించే ప్రసక్తే లేదండి నేను అదే అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని అంటే అమ్మ వాళ్ళంత బిజీ మీతో ఎవరు వచ్చి ఉంటారా అనుకుంటాను హోల్ లైఫ్ బికాస్ షీ వాంటెడ్ మీ టు హ్యావ్ దిస్ ఆపర్చునిటీ తన లైఫ్ ఈ ఆపర్చునిటీ వల్ల మారడానికి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఐ విల్ గివ్ హర్ ఎవ్రీథింగ్ టు ఎక్స్ప్లోర్ దాట్ సో తన లైఫ్ తన కెరియర్ తన ప్రొఫెషన్ మొత్తం సాక్రిఫైస్ చేశారు ఆ రాను రాను రాన్ రాను యాజ్ ఐ కీప్ గెటింగ్ ఓల్డర్ అండ్ ఐ గెట్ ఓల్డర్ యాజ్ మదర్ ఆల్సో అవన్నీ ఒక్కొక్కటి గుర్తొస్తున్నప్పుడు ఆ మ్యాగ్నట్యూడ్ ఆఫ్ సాక్రిఫైస్ ఏంటో నాకు అర్థమవుతుంది ఇప్పుడు కూడా యూనో రాండమ్ గా థాట్ వచ్చినప్పుడు కొత్తగా కొడుతుందనమాట్రిఫైస్డ్ కదా ఎంత కష్టపడి ఒక కెరియర్ ప్రొఫెషన్ బిజినెస్ క్లినిక్ ప్రాక్టీస్ అంతా ఉంది ఎవ్రీథింగ్ తన తన లైఫ్ తన ఐడెంటిటీ సడన్లీ షీఈ్ నోబడి అండ్ దెన్ మదర్ గౌతమి సో హ్యాపీ డూయింగ్ ఇట్ ఎంత అమ్మగారు నాన్నగారు అన్నారు మీ అమ్మకు ఉన్న ఆ బాండింగ్ అనేది నా లైఫ్ లో ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్ మధ్యన ఎప్పుడు చూడలేదు అన్నారు గ్రేట్ చాలా పెద్ద విషయం అందులో చాలా మిగతా పిల్లలు ఉన్నప్పుడు ఒక పిల్లకి ఇట్స్ నాట్ ఈజీ చాలా నాట్ పర్టిక్యులర్లీ దట్స్ గేమ్ ఎప్పుడు గొడవ పడేదాన్ని అన్నయ్య అంటేనే నీకు ఎక్కువ అని అన్నయ్యనే చాలా ప్యాంపర్ చేస్తావు నువ్వు అన్ని ముందర అన్నయ్యకి పెట్టిన తర్వాత నాకు పెడతావు నన్ను అడుగు అన్నయ్య చాలా గొడవ పెట్టుకునేదాన్ని అనమాట నేను ఆ తర్వాత అనేది అన్నది అని చెప్పి నచ్చ చెప్పుకుంటూ వచ్చేది బట్ థింగ్ ఈస్ దట్ బాండ్ వాస్ వెరీ వెరీ స్ట్రాంగ్ వెరీ స్ట్రాంగ్ సో స్టార్డమ్ ఎలా అనిపించింది మీకు వన్స్ యూ బికేమ్ అ స్టార్ అండ్ సటన్లీ వన్ డే యూ మేకప్ అండ్ సే నో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు క్రేజ్ ఒకటి పెద్ద పెద్ద హీరోస్ పెద్ద పెద్ద ఫిల్మ్ మేకర్స్తో మీరు వర్క్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా ఇంకా వదలరు కదా సెల్ఫీ అప్పుడు సెల్ఫీలో ఇది లేదు బట్ ఎక్కడైనా కూడా ఫోటో తీసుకుంటామనో లేకపోతే ఆటోగ్రాఫిమ్ అని ఎలా అనిపించింది వాడిట్ యూ ఫీల్ అబౌట్ హ్యాండ్లింగ్ స్టార్డమ్ అండ్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అది ఎప్పుడు నాకు ఒక పెద్ద ఇదిలాగా అనిపించలే ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఒక లైఫ్ పాత్ మనం ఎన్నుకున్న తర్వాత ఒక కెరియర్ తీసుకున్న తర్వాత మనం దానికోసం వర్క్ చేసిన తర్వాత దానికి వచ్చే ఇట్స్ అ రిజల్ట్ ఇట్స్ అ పార్ట్ ఆఫ్ ద ప్యాకేజ్ సో ఒక పబ్లిక్ పర్సనాలిటీగా ఉండడం బయటికి వెళ్తే నలుగురు గుర్తు పెట్టడం మాబ్ అవ్వడం ఇదంతా ఇట్ ఆ పార్ట్ ఆఫ్ పార్ట్ ఆఫ్ అసలు ఎందుకండి వస్తుంది అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆల్మోస్ట్ యూ హ్యావ్ టు లుక్ పర్ఫెక్ట్ బీ పర్ఫెక్ట్ అని కొన్ని కొన్ని చెప్పేస్తారు కదా యూ డోంట్ హ్యావ్ టు లుక్ అండ్ బీ పర్ఫెక్ట్ యూ హ్యావ్ టు బీ జెన్యున్ యూ హ్యావ్ టు బీ రియల్ అండ్ యూ హ్యావ్ టు బీ డిగ్నిఫైడ్ అండ్ యూ హ్యావ్ టు బీ గ్రేషియస్ టు ది పీపుల్ దట్ యూ మేక్ కలిసే వాళ్ళు మీకు మూడ్ బాగాలేదు లేకపోతే మీకు తలనొప్పి వస్తుంది లేకపోతే ఏదో టెన్షన్ లో ఉన్నారంటే చెప్పండి ఐఎమ్ సారీ అండి ఇప్పుడు కాదండి సమ్ టైమ్ లేటర్ నెక్స్ట్ మీటింగ్ అని చెప్పి వెళ్ళాలి వాళ్ళ మీద గసరి నానా మాట్లాడి అనిపించుకొని ఇది ఇది అనవసరం సో పీపుల్ అండర్స్టాండ్ ఐఎమ్ నాట్ హ్యావింగ్ గ్రేట్ డే అని చెప్తే దిల్ అండర్స్టాండ్ ఓ ఐఎమ్ సో సారీ మ్యామ్ ప్లీజ్ టేక్ కేర్ అని వెళ్ళిపోతారు సో హౌ యూ కండక్ట్ యువర్ సెల్ఫ్ ఇస్ వాట్ ఇస్ ఇంపార్టెంట్ ఆ తర్వాత మీరు అన్నారు కదా ఈ పబ్లిక్ పర్సనాలిటీగా ఉన్న ఆ స్ట్రెయిన్ చాలా సింపుల్గా అడుగుతానండి ఇప్పుడు ఒక ప్రొఫెషన్ మీరు ఎన్నుకున్న తర్వాత ఆ ప్రొఫెషన్లో మార్క్ ఆఫ్ సక్సెస్ ఇస్ బీయింగ్ నోన్ అవును ఎంతమందికి తెలిస్తే మీరు అంత పెద్ద సక్సెస్ సో ప్రపంచం అంతా అందరి మధ్యలో మీకు ఒక ఒక ప్లాట్ఫామ్ దొరికినప్పుడు ఐ వాంట్ మై ప్రైవసీ ఐ డోంట్ వాంట్ బి బాదర్ టూ మచ్ ఆఫ్ స్ట్రెస్ అంటే ఈదర్ యూర్ బీయింగ్ వెరీ హిపోక్రిటికల్ ఆర్ యుర్ ఇన్సల్టింగ్ యువర్ ఫ్యాన్స్ కరెక్ట్